Hi hello welcome back Chalamanda G YouTube channel. ఈరోజు చేతి వృత్తుల వారికి ఎంతో ఉపయోగపడే ఒక మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం కింద తక్కువ వడ్డీ, నలభై పైసల వడ్డీకి మూడు లక్షల రూపాయల లోను ఇస్తున్నారు. ఇందులో ట్రైనింగ్ ఉంటుందండి. ట్రైనింగ్ ఇచ్చిన రోజులు ప్రతిరోజు ఐదు వందల రూపాయల స్టైఫండ్ అందిస్తారు. అదేవిధంగా ఆర్థిక సహాయంగా పదిహేను వేల రూపాయలు కూడా అందిస్తున్నారు. పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారికి ఎంతో మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారు ఎవరు అనేది ఇప్పుడు మీకు చెప్తానండి.
వడ్రంగి, పడవలు తయారు చేసేవారు, కమ్మరివారు, గోల్డ్ స్మిత్ వర్కర్లు, కుమ్మరివారు, రాళ్ళు కొట్టుకునేవారు, శిల్పాలు చెక్కే శిల్పిలు, చెప్పులు కుట్టుకునేవారు, సుతారి పనిచేసేవారు, బట్టలు చాప తయారు చేసేవారు, సాంప్రదాయ బొమ్మలు తయారు చేసేవారు, మంగలివారు, చాకలివారు, టైలర్స్, పూలదండలు తయారు చేసేవారు, చేపలు పట్టే వల తయారు చేసేవారు. ఇప్పుడు చెప్పుకున్న ఈ పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారు అర్హులు. అర్హులైన వారు అప్లై చేయాలి అంటే ఆధార్ కార్డ్, ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్, ఓటీపీ కోసం మీ family members details, Aadhaar card మరియు బెనిఫిషియర్ యొక్క బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ కావాలి. అప్లై చేసుకుంటే బెనిఫిట్స్ వచ్చేసి విశ్వకర్మ యోజన సర్టిఫికేట్ మరియు ఐడి కార్డు వస్తుంది. ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ ఉన్న రోజు రోజుకు ఐదు వందల రూపాయల స్టైఫండ్ ఇస్తారు. బేసిక్ లెవెల్ ట్రైనింగ్ అయితే వారం రోజులు ఉంటుంది. అడ్వాన్స్ లెవెల్ ట్రైనింగ్ అయితే పదిహేను రోజులు లేదా వన్ ట్వంటీ అవర్స్ ఉంటుంది. ఈ ట్రైనింగ్కు సెలెక్ట్ అయిన వారికి పదిహేను వేల టూల్ కిట్ ఇన్సెంటివ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత రెండు దఫాలుగా లోను వస్తుంది. మొదటి దఫాలో ఒక లక్ష రూపాయలు, అదేవిధంగా రెండవ దఫాలో అయితే రెండు లక్షల బ్యాంకు నుండి లోను వస్తుంది. బ్యాంకు వారు అందరికీ వేసినట్టుగానే వడ్డీ థర్టీన్ లేదా ఫోర్టీన్ పర్సెంట్ వడ్డీ వేస్తారు. కానీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వడ్డీ పడే విధంగా సెట్ చేస్తారు. మిగతాది సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది. చేతి వృత్తుల వారు స్వతహాగా తయారు చేసుకున్న వస్తువులను అమ్మడము మరియు దీనికంటే ముందే క్వాలిటీ సర్టిఫికేట్ ఇచ్చి డిజిటల్ మార్కెటింగ్కు సపోర్ట్ చేస్తుంది. ఇంప్లిమెంటేషన్కు కమిటీ ఈ విధంగా ఉంటుంది. అర్హులైన వారికి ఈ ఆరు రకాల బెనిఫిట్స్ అయితే లభిస్తాయి. ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే మీకు దగ్గరలో ఉన్న మీ సేవ సెంటర్కి కానీ సిఎస్సి సెంటర్కి కానీ వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోండి.
నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel.